నమస్తే అండి. అమెరికా గొప్పది, అమెరికా పెద్దన్న, అమెరికా ఓల్డ్ క్లాసు జనాలు ఉంటారు, సిటీలు ఉంటాయి అని చెప్పేసి గప్పాలు కొట్టుకునేటువంటి ప్రతి ఒక్కడికి కూడా భారతదేశం అంతకంటే గొప్ప దేశం అని చెప్పేసి అర్థమవుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే బేసిక్గా మనం డిమార్ట్లోకి వెళ్తే కనుక ఇంటికి కావాల్సినటువంటి సరుకులు తెచ్చుకుంటాం అంత తేలిగ్గా, లేదంటే బయట ఎక్కడైనా సరే సరుకులు తెచ్చుకుంటాం. అంత తేలిగ్గా అమెరికాలో గన్నులు తెచ్చుకోవచ్చు అనమాట. లైసెన్స్డ్ వెపన్స్ ని తెచ్చిపెట్టుకోవచ్చు. ఏంటంటే ఈ ట్రంప్ మీద మొన్న ఎలక్షన్స్ టైంలో వాడు పేలిస్తే పక్కన చెవి పక్క నుంచి వెళ్ళింది తుపాకీ తేట. నిన్న ఇంకొకడు ఇదే ట్రంప్ పార్టీకి సంబంధించి ఒక కీ రోల్ ప్లే చేసేటువంటి ఒక వ్యక్తి, మరి అది కావాలని చేయించుకున్నారో లేదో తెలియదు కానీ వెస్ట్ అయితే వేసుకున్నాడంట, బుల్లెట్ ప్రూఫ్ వెస్ట్. అది ఎక్కడ తగిలిందంటే ఎగ్జాక్ట్ గా గొంతుకు తగిలింది బుల్లెట్, స్పాట్ డెడ్. అంటే మన దేశం ఎందుకు గొప్ప అంటున్నానంటే, మన దేశంలో ఒక వెపన్ తీసుకోవాలంటే చాలా కష్టం, ఎవరికి పడితే వాడికి వెపన్ ఇవ్వడం. కానీ అమెరికాలో మాత్రం చాలా తేలిక, బఠానీలు కొన్నంత తేలిక, శనగగుళ్ళు కొన్నంత తేలిక, అంటే మనం డిమార్ట్లోకి వెళ్ళి సరుకులు తెచ్చుకున్నంత తేలిక. అంత తేలికగా అక్కడ అమెరికాలో గన్ తెచ్చుకోవచ్చు అనమాట. 18 years నిండితే. రోజు ఎక్కడో కొట్ట మాస్ ఫైరింగ్ జరుగుతూ ఉంటది. చిన్న పిల్లల్ని చంపుతూ ఉంటారు, స్కూల్ పిల్లల్ని, లేదంటే డ్రగ్స్ కొట్టేసి వేరే కంట్రీస్కి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైనా ఆ దేశంలో పనిచేసుకుంటా ఉంటే గ్యాస్ స్టేషన్లో వాళ్ళని చంపుతూ ఉంటారు. కాబట్టి గమనించండి, మనది చాలా గొప్ప దేశం. మనం మన జీవన శైలి కొంచెం తక్కువగా ఉండొచ్చు అంత కంపేర్ చేసుకున్నప్పటికి కూడా విలువల పరంగా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి దేశం మన దేశం. పెద్దలకు గౌరవం ఇవ్వడంలో కావచ్చు, ఫ్యామిలీ రిలేషన్స్ విషయంలో కావచ్చు, ఇప్పుడు తగ్గుతాయి. మనం ఆ దిక్కుమాలిన దేశాలను చూసి కొంచెం తగ్గుతున్నాయి, కానీ కంపేర్ టు ఆ దేశంతో చూసుకుంటే, లేదంటే పాశ్చాత్య వెస్ట్రన్ కంట్రీస్తో చూసుకుంటే మన దేశం అతి గొప్పదైన దేశం మన భారతదేశం. భారతీయుడిగా గర్వించాలి, గౌరవంగా బతుకుతున్నాం మనం. వాళ్ళకిలాగా ఏదో ఒక దేశం మీద పడి వాళ్ళ ఆయిల్లో లేకపోతే వాళ్ళ ఖనిజాలని దోచుకొని, ఇప్పుడు ఆఫ్రికన్ కంట్రీస్లో కొన్ని దేశాలు దోచుకు తింటుంది అమెరికా. లేదంటే కనుక ఏదైతే ఎడారి దేశాలు ఉంటాయో, అరేబియన్ కంట్రీస్ ఆ చుట్టుపక్కల ఏదైతే ఉంటాయో వెనిజులా కావచ్చు, ఆ దేశాల మీద పడి వాళ్ళని చిత్రహింసలు పెట్టి వాళ్ళ మీద యుద్ధాలు చేసి దోచుకు తింటది. ఇప్పుడు మొన్నటిదాకైతే ఆఫ్ఘనిస్తాన్ కూడా తింది, ఆ తర్వాత ఇప్పుడు పాకిస్తాన్ కూడా తింటది. ఏదైతే మన బలోచ్ పీపుల్ ఉంటారో ఆ ప్రాంతంలో ఆయిల్ రిజర్వ్స్ దొరికినాయి అంట, లేదంటే గోల్డ్ రిజర్వ్స్ ఏ ఉంటే కనుక వాటిని తవ్వుకొని తినేసి, ఇది వీళ్ళ బ్రతుకు. ఎవడో కొట్ట దోచుకు తినేది అమెరికా. మన దేశం ఏం చేసిందంటే ప్రపంచ దేశాలకు అన్నం పెట్టింది. అంత గొప్ప దేశం మన దేశం.